స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, బిగ్ బాస్లో మన రైతు బిడ్డని పల్లవి ప్రశాంత్ని గెలిపించుకోవాలంటే ఖచ్చితంగా మనందరం ఓటు వేస్తేనే ఆ స్వామి గెలుస్తాడు స్వామి. కాబట్టి ప్రతి ఒక్కరం ఓటు అయితే వేయాలి స్వామి. చూడండి స్వామి, నిన్న మన గత 4 రోజుల క్రితం నుండి మనకి ఫోన్ చేస్తే మనకి ఫోన్ బిజీ అని చెప్తుంది, అలాగే your subscriber is అని బిజీ అని చెప్తుంది. నిన్నటి నుంచి మనం వేరొక విధంగా అయితే ఓటు అయితే వేయచ్చు స్వామి. అది ఎలా అంటే మనకు స్మార్ట్ ఫోన్ కనుక ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్ అయితే ఉంటుంది స్వామి ఇప్పుడు ఈ రోజుల్లో. సో అందులో స్మార్ట్ ఫోన్లో మనకు ప్లే స్టోర్లోకి వెళ్ళి హాట్స్టార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని హాట్స్టార్ యాప్ని మనం ఓపెన్ చేసినట్లయితే మనకి 4-5 రకాల లాంగ్వేజ్ అయితే వస్తుంది స్వామి, తెలుగు, ఇంగ్లీష్, హిందీ అని. సో మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ఉంటుంది కాబట్టి మనకు అర్థమయ్యే విధంగా తెలుగు అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మనకు పైకి స్క్రోల్ చేసినట్లయితే మనకు నాగార్జున సార్ బొమ్మ పడి బిగ్ బాస్ అని ఓపెన్ అవుతుంది. ఆ ఎపిసోడ్ని క్లిక్ చేసినట్లయితే మనం ఓటు వేయడానికి పక్కన బ్లూ కలర్లో ఓటు అనే ఆప్షన్ అవపడుతుంది. ఆ ఓటు అనే ఆప్షన్ మనం ఇలా క్లిక్ చేయగానే pallavi prashanth మీద క్లిక్ చేసి కింద డన్ నొక్కితే పల్లవి ప్రశాంత్కి ఓటు అనేది.